ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః. ఓం గురుభ్యో నమః. Bhakthi Visheshaluకు స్వాగతం. ఏ ద్రవ్యాలతో శివాభిషేకం చేస్తే ఏ ఏ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం మన భక్తి విశేషాల ద్వారా తెలుసుకుందాం. శివారాధన, శివాభిషేకం సమస్త బాధలను నివారణ చేస్తాయి. అలాంటి శివాభిషేకం, శివారాధన గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆవు పాలతో శివాభిషేకం చేయడం వలన సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. పుష్పజలంతో శివాభిషేకం చేయడం వలన రాజ్యభోగాలు ప్రాప్తిస్తాయి. విభూతితో శివాభిషేకం చేయడం వలన సర్వ కార్యసిద్ధి కలుగుతుంది. చామంతి పువ్వులతో శివారాధన చేయడం వలన సౌభాగ్యం కలుగుతుంది. పది రకాల పువ్వులతో శివాభిషేకం చేయడం వలన విజయప్రాప్తి కలుగుతుంది. పటిక బెల్లంతో శివాభిషేకం చేయడం వలన ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. పెరుగుతో శివాభిషేకం చేయడం వలన ధాన్యాభివృద్ధి, సంతాన ప్రాప్తి కలుగుతుంది. జాజి పువ్వులతో శివారాధన చేయడం వల్ల సకల కార్యసిద్ధి నెరవేరుతుంది. గంగా జలంతో కానీ లేదా నదీ జలంతో కానీ శివాభిషేకం చేయడం వల్ల అభీష్ట సిద్ధి, శివ కైవల్యం కలుగుతాయి. గరికతో శివాభిషేకం చేయడం వల్ల ఆయుష్ వృద్ధి అవుతుంది. తులసితో శివాభిషేకం చేయడం వల్ల భక్తి, ముక్తి కలుగుతాయి. ఆవు నెయ్యితో శివాభిషేకం చేయడం వలన రోగ నివారణార్థం కలుగుతుంది, మోక్షం ప్రాప్తిస్తుంది. రుద్రాక్షలతో శివాభిషేకం చేయడం వల్ల శివ కటాక్షం ప్రాప్తిస్తుంది. మల్లె పువ్వులతో శివారాధన చేయడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. అన్నంతో శివాభిషేకం చేయడం వల్ల రాజ్యప్రాప్తి, ఆయుర్వృద్ధి కలుగుతుంది. నవరత్న జలంతో శివాభిషేకం చేయడం వల్ల గృహప్రాప్తి, ధాన్యలాభం కలుగుతుంది. తేనెతో శివాభిషేకం చేయడం వల్ల భోగభాగ్యాలు కలుగుతాయి, మధుర కంఠస్వరం ప్రాప్తిస్తుంది. నవధాన్యాలతో శివాభిషేకం చేయడం వల్ల దోష నివారణ, ధాన్యం అభివృద్ధి కలుగుతుంది. ఉత్తరేణి పువ్వులతో శివారాధన చేయడం వల్ల సుఖ సంతోషాలు కలుగుతాయి. తెల్లని బియ్యంతో శివారాధన చేయడం వల్ల మోక్షప్రాప్తి కలుగుతుంది. చెరుకు రసంతో శివాభిషేకం చేయడం వల్ల గౌరవ మర్యాదలు కలుగుతాయి, శత్రువులు దూరం అవుతారు, కుబేర ఆకర్షణ కలుగుతుంది. మందార పువ్వులతో శివారాధన చేయడం వల్ల కుటుంబ కలహాలు దూరం అవుతాయి. గన్నేరు, గులాబీ పువ్వులతో శివారాధన చేయడం వల్ల లాభసిద్ధి ప్రాప్తిస్తుంది.
పసుపు నీళ్లతో శివాభిషేకం చేయడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. బిల్వ దళంతో శివారాధన చేయడం వల్ల భోగభాగ్యాలు కలుగుతాయి. మామిడి పండు రసంతో శివాభిషేకం చేయడం వల్ల దీర్ఘవ్యాధి నాశనం అవుతుంది. చందనంతో శివాభిషేకం చేయడం వల్ల మనశ్శాంతి ప్రాప్తిస్తుంది. జిల్లేడు పువ్వులతో శివారాధన చేయడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. తొడిమగల పువ్వులతో శివారాధన చేయడం వల్ల అన్యోన్య దాంపత్యం ప్రాప్తిస్తుంది. భస్మజలంతో శివాభిషేకం చేయడం వల్ల మహాపాపహరం దూరం అవుతుంది. భస్మంతో శివాభిషేకం చేయడం వల్ల సర్వశుభ ప్రాప్తి కలుగుతుంది. పంచగవ్యాలతో అభిషేకం చేయడం వల్ల రాజభోగాలు ప్రాప్తిస్తాయి. పంచదారతో శివాభిషేకం చేయడం వల్ల మనకున్న శత్రుత్వం తగ్గుతుంది, శత్రువులు దూరం అవుతారు. గంధపు జలంతో శివాభిషేకం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొబ్బరి నీళ్లతో శివాభిషేకం చేయడం వల్ల మన జీవితం సుఖమయం అయ్యి మన జీవితం సంతృప్తికరంగా సాగుతుంది. నిమ్మకాయ రసంతో శివాభిషేకం చేయడం వలన మరణ భయం దూరం అవుతుంది. బియ్య పిండితో శివాభిషేకం చేయడం వలన రుణ విముక్తి కలుగుతుంది. పంచామృతంతో శివాభిషేకం చేయడం వలన ధనాభివృద్ధి, భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ విధంగా ఈ ద్రవ్యాలతో శివాభిషేకం, శివారాధన చేసుకుని ఆ పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందండి. మీకేమైనా ధర్మ సందేహాలున్నా, మరి ఇంకేమైనా పూజా విధానం తెలుసుకోవాలి అని అనుకున్న మన భక్తి విశేషాల్లో కామెంట్స్ రాయండి. ఓం శాంతి.
నేను నా పెద్దల దగ్గర నుంచి తెలుసుకున్నది, పుస్తకాల ద్వారా చదువుకున్నది, నా పరిజ్ఞానాన్ని బట్టి తెలుసుకున్నది మీకు తెలియజేయడానికి భక్తి విశేషాలు అనే కార్యక్రమాన్ని ప్రారంభించాను.